కర్నూలు జిల్లా ఎమ్మికన్నూరు దేశ చరిత్రలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా భారీ మెజారిటీతో గెలుపొందిన కూటమి అభ్యర్థులకు సమత దళ జిల్లా అధ్యక్షుడు రంగయ్య శుభాకాంక్షలు తెలిపారు అధికార పార్టీ ఓటమిని గత రెండు సంవత్సరాల నుండి పునాది వేసి కంకణం కట్టుకుని దళితులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలపై జరిగిన దాడులు హత్యలు అత్యాచారాలు అన్యాయాలు అక్రమాలు ప్రజలలోకి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని వెళ్లి చైతన్యం చేయడంలో ప్రధాన పాత్ర పోషించామని తెలిపారు సమతా సైనికులను ప్రణాళికా ప్రకారం నడిపించిన రాష్ట్ర అధ్యక్షులు పాలెటి ఉమామహేశ్వరరావు మరియు పిల్లి సురేంద్రబాబుకి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఈ మెజారిటీ మొదటిసారి అని ఇంత భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకు పుష్కలంగా సంక్షేమ అభివృద్ధి అందించే సత్తా చంద్రబాబుకే ఉందని వారు తెలిపారు కర్నూలు జిల్లా ఎమ్మికనూరు నియోజకవర్గం రెండవసారి గెలుపొందిన ఎమ్మెల్యే జైనాగేశ్వర రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు పార్టీ కోసం కష్టపడేవారని తెలుగుదేశం పార్టీ గుండెల్లో పెట్టుకుంటుందని హర్షించారు తెలుగుదేశం కూటమి పాలనలో మరోసారి రాష్ట్ర సంక్షేమ అభివృద్ధి చెందుతుందని తెలిపారు ఈసారి చంద్రబాబు కేంద్రంలో చక్రం తిప్పి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయగలరని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మల్లేష్ వైస్ ప్రెసిడెంట్ పరమేశ్ యువదలం జిల్లా నాయకులు బలరాం రాముడు తారక సీనియర్ నాయకులు పేటయ్య నాగలదీన్న ఈరన్న నరసప్ప గుడికల్ మహేష్ పాల్గొన్నారు అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటట్టుగా గత చరిత్రని ఇక ముందు కూడా ఎవరు కూడా తీసుకోలేనటువంటి లెక్కలో అతి భారీ మెజారిటీతో గెలుపొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరియు కూటమి అభ్యర్థులందరికీ కూడా సమతా సైనిక దళ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా అధికార పార్టీ ఓటమిలో అతి కీలక ప్రధాన పాత్ర పోషించినటువంటి సమతా సైనిక్ సమతా సైనికుల్ని ఆదేశాలతో నడిపించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు మరియు పిల్లి సురేంద్రబాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం అదేవిధంగా మా యొక్క ప్రయత్నంలో మా యొక్క పోరాటంలో మా యొక్క ఉద్యమాల్లో ప్రధాన పాత్ర మాకెంత ఉందో బాధ్యత అంతే కూడా మీడియా మీద ఉంది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొక్కసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా దింపుతామని గత రెండు సంవత్సరాల క్రితమే అధికార పార్టీ ఓటమికి పునాది వేశామని గతంలో ఎన్నో మీడియా సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది అదే విధంగానే కంకణం కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా సంతా సైనికులు సైనికులందరూ కూడా ప్రతి నియోజకవర్గాల్లో జిల్లాల్లో పర్యటన చేసి ప్రతి వాడవాడలో కూడా వెళ్ళి జగన్ గారు చేసి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను కరపత్రాల రూపంలో ముద్రించి దళిత వాడల్లో కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరినీ కూడా చైతన్యం చేసి ఈరోజు గెలుపులో మా భాగస్వామ్యం తీసుకోవడం అనేది మేము చాలా గర్వించదగ్గ విషయం ఇది అదేవిధంగానే జగన్ గారు ఓటమి గురించి ఇప్పటికీ కూడా జగన్ గారికి అర్థం కావడం లే అసలు ఎక్కడ పోయింది మన ఓటు శాతం అని అడుగుతా ఉన్నాడు అయ్యా మీరు పడుతున్నటువంటి ఇప్పుడు ఈ బాధ సుబ్రహ్మణ్యం గారిని చిని చంపేసినప్పుడు మీ ఎమ్మెల్సీ అనంతబాబు గారిని పక్కన కూర్చోబెట్టినప్పుడు ఎంత బాధపడ్డామో ఆ బాధను ఒకసారి మీరు గుర్తు చేసుకోండి అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారిని చంపేసినప్పుడు ఎంత బాధపడ్డామో ఆ బాధ మీకు ఇప్పుడు అర్థం కావాలి అది మీరు తెలుసుకోవాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలే మా దళితులని కించపరుస్తూ దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేసినటువంటి ఈ ఘటనలే మీ పతనానికి నాంది వలకైన విషయాన్ని ఇప్పటికైనా మీ వైసీపీ ప్రభుత్వానికి అర్థం కావాలని కూడా సమతా సైనిక్ దానికి తెలియజేస్తుంది అదేవిధంగానే ప్రస్తుత ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా బాజీ భారీ మెజ మెజారిటీతోన మీకు అధికారాన్ని ఇచ్చారు దయచేసి దుర్వినియోగం చేయకోకుండగా ప్రజల యొక్క అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని పుష్కలంగా అందించాలి అందించేటువంటి సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఎందుకంటే నలభై సంవత్సరాలుగా ఆయన రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ భారీ మెజారిటీ రావడము అదే సందర్భంలోనే ఢిల్లీ నుంచి కూడా పిలుపు రావడము అతి ప్రధాన ఇచ్చేటువంటి పదవి కూడా ప్రధానమైనటువంటి పదవి ఇవ్వడం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఏ బిల్లు ప్రవేశపెట్టినా కూడా కేంద్రంలో చక్రం తిప్పేటువంటి సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది కాబట్టి మీరు అధికారంలోకి రావడం అందులో కేంద్రం నుంచి పిలుపు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది ఎందుకంటే ఇది ప్రజల విజయము ఖచ్చితంగా ప్రజలు రాష్ట్రము సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశ ప్రభుత్వంలోనే మళ్ళా ఒకసారి కూడా ఈ అధికారాన్ని ప్రజలు కట్టుబెట్టుకోవడం చాలా సంతోష విషయము అదేవిధంగా ఎమ్మెగనూరు నియోజకవర్గాన్ని చూసుకుంటే మేము కష్టపడి ఈ కర్నూలు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో ప్రచార రథం పెట్టి కూడా జగన్ గారి అరాచకాలను ఎండగట్టినటువంటి మీ కష్టపడినటువంటి ఫలితం మా సంతా సైనికులకే దక్కుతుంది అదేవిధంగానే మరి ఒకసారి బీవీ మోహన్ రెడ్డి గారి కుమారుడైన బివి జైనశ్వర్ రెడ్డి గారికి మరి ఒకసారి పట్టం కట్టడం అనేది మళ్ళా ఎమ్మెగనూరు నియోజకవర్గ అభివృద్ధికి చిహ్నంగా మేము కూడా భావిస్తూ ఉన్నాము అదేవిధంగా కష్టపడే వ్యక్తులకి తెలుగుదేశం ఎప్పుడు కూడా వదులుకోదు మా తరపు నుంచి సంతా సైనిక్ దళిత తరపు నుంచి కూడా బివి జయనేశ్వర్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా కేటాయించాలని కూడా మా సంతా సైనిక్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ప్రభుత్వం ఫామ్ అయినటువంటి వెంటనే చంద్రబాబు గారి నాయుడికి మొట్టమొదటిగా రెఫరాండము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి అదేవిధంగా మా యొక్క కార్పొరేషన్ కానీ అదేవిధంగా పథకాలు కానీ రద్దు రద్దు చేసినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించి కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండేలాగా పరిపాలన అందించాలని కూడా సమతా సైనిక కోరుకుంటుంది అదేవిధంగా కేంద్రం కూడా మా మా రాష్ట్రం నుంచి మాకు ఏవైతే ఫలాలు రావాలో రాష్ట్రం నుంచి తేవడానికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కృషి చేస్తారు రాష్ట్రం మరి సుభిక్షంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వంలో సంక్షేమము అభివృద్ధితో తొలు కూడా మా సంతా సైనిక నుంచి తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పాలెట్ ఉమామహేశ్వరరావు గారు కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ